భక్తులకు ఇబ్బంది కలగకుండా వేములవాడ ఆలయ అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ అన్నారు గురువారం లో పర్యటించిన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్య పాది శ్రీనివాస్ దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ తో కలిసి రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించారు ఈ సందర్భంగా వారికి ఆలయ అర్చకులు పూర్ణకుమంతో స్వాగతం పలికారు అనంతరం రాజేశ్వర స్వామిని వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా వారిని ఆలయ అర్చకులు ఆశీర్వదించినోద్ తీర్థ ప్రసాదాలు అందించారు ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజేశ్వర స్వామి ఆలయ విస్తీర్ణం అభివృద్ది కోసం ప్రభుత్వం డెబ్బై ఆరు కోట్ల అన్నదాన సత్రానికి ముప్పై ఐదు కోట్లు మంజూరు చేసిందని తెలిపారు వేములవాడ దేవాలయ అభివృద్ది అభివృద్ధి సమాంతరంగా జరగాలనే లక్ష్యంతో రోడ్డు వెడల్పు పనులకు నలభై ఏడు కోట్ల నిధులు మంజూరు చేసిందని అన్నారు చేసిందన్నారు సదరం నిర్మాణ పనులకు ఆశీర్వాదం తీసుకుని ఆలయ అభివృద్ధి పనులు చేపడుతున్నామని రాబోయే నెలలో రోడ్డు పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుంటున్నామని అన్నారు భీమేశ్వర ఆలయంలో భక్తులకు దర్శనం కల్పించే స్థలాలను పరిశీలించారు ఆలయ ఆవరణంలో కళ్యాణ మండపం అభిషేకం మండపం కోడ కట్టుట క్యూలైన్ తదితర ఆర్థిక సేవల కోసం చేయాల్సిన ఏర్పాట్లపై అధికారులకు పలు సూచన చేశారు ఈ సమావేశంలో స్థాపతి ఆర్కిటెక్ట్ సత్యనారాయణ ఈ భోమిన్ ఈ రాజేష్ డిఈఈ రఘునందన్ ఆర్ఎండ్ బిసిఈఈ బిల్డింగ్ రాజేశ్వరెడ్డి ఆర్ఎండ్ ఎలక్ట్రికల్ లింగారెడ్డి ఆర్ఎండ్బిఎస్ఈబి లక్ష్మణ్ ఈ వెంకటరమణయ్య ప్రధాన అర్చకులు ఉమేష్ శర్మ ఉప ప్రధాన అర్చకులు నమిలికొండర్మ రాజేశ్వర శర్మ శర్మ తదితరులు పాల్గొన్నారు కోట్లు ఉన్నటువంటి గుడి రెస్టరేషన్కి వారు శాంక్షన్ ప్రకటించారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి మన గౌరవ శాసన శాసనసభ్యులు వారు ఈరోజు మాతో పాటు డిపార్ట్మెంట్తో పాటు డీటెయిల్డ్ మీటింగ్ కండక్ట్ చేసి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది ముఖ్యంగా ఆగమాల్ని తర్వాత వాస్తుని మా మనము మైండ్లో పెట్టుకొని చేస్తున్నటువంటి పునర్నిర్మాణం ఎక్కడ కూడా ఇబ్బంది కార్యక్రమం లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము డిస్కషన్ చేసి పెట్టబోతున్నాము దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ స్వామి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న దీవెల గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు దేవాదాయ శాఖ మాచులు మేడం సురేఖ గారు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు సుమారు వేముల ఆలయ విస్తీర్ణానికి డెబ్బై ఆరు కోట్ల పైచిల్పు నిధులు మంజూరు కాగిపో చేసి అన్న సత్రానికి ముప్పై ఐదు కోట్లు కావిపే చేసి వేనాడు దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి కూడా చేయాలి రెండు కన్నడ పట్టణాభివృద్ధి దేవాలయ అని చెప్పే క్రమంలో నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యకు సంబంధించి నిధులు మంజూరు చేయడంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో యాభై కోట్లను ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఒక వంద కోట్ల రూపాయలు కూడా పెట్టుకొని బడ్జెట్లో ముందుకు పోయే క్రమంలో ఇప్పటికే సత్రానికి ముప్పై ఐదు కోట్ల సంబంధించి టెండర్ ప్రక్రియ పూర్తయింది ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి మేడం శైలజ రామయ్యర్ గారు అదేవిధంగా కమిషనర్ గారు అదేవిధంగా వీ వీటి వైస్ చైర్మన్ ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఉన్నటువంటి వారు స్థపతి అదేవిధంగా ఆర్కిటెక్ విభాగము ఆర్ఎంపికి సంబంధించినటువంటి బృందము ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి నిపుణుల బృందము వేరాడు దేవాలయానికి సంబంధించినటువంటి అధికారులు అదేవిధంగా బ్రాహ్మణోత్తములు ఇద్దరు అనువంశిక వర్చకులకు సంబంధించిన వారి యొక్క అందరి సూచనలు తీసుకొని ముందుకు పోయే క్రమంలో క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన పర్యటన జరిపి ఏ విధంగా ముందుకు పోతున్నామని చెప్పని నమూనాలను మ్యాప్ల ద్వారా కూడా చూ చూసి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇప్పటికే బహుశా నవంబర్ ఇరవై ఒకటి తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ఎనిమిది మంది మంత్రులు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసి వేసిపోయిన సందర్భంలో అంతకంటే ముందు ఆ మధ్యలో కూడా వేములవ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పత్రులు తీసుకొని పోయే క్రమంలో అనుబంధంగా అంటే శృంగేరి పీఠానికి ఈ వేములవ రాజన్న ఆలయంలో ఏ మార్పులు చేసినా వారి అనుమతి తప్పనిసరి కాబట్టి శ్రీ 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 విద్యుశేఖర భారతి గారిని శ్రీ శ్రీ తీర్థ తీర్థస్వామి పెద్ద పెద్ద స్వామి గారు కూడా స్వయంగా నేను కన్నటువంటి అధికారులందరూ కూడా వెళ్ళి వేలాంటి దేవాలకు సంబంధించినటువంటి పూజలందరూ కూడా వెళ్ళి రెండు మార్పులు వారికి చెప్పి వారి అనుమతి తీసుకొని ముందుకు పోయే క్రమంలో మూడవసారి ముఖ్యమంత్రి గారు వచ్చే సమయంలో కూడా విజయవాడలో ఉంటే ప్రత్యేకంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు లేదా కమిషనర్ కూడా వెళ్ళి మూడవసారి కూడా అనుమతులు తీసుకొని కొన్నిటికి వారి శ్రీముఖు కూడా ఇచ్చిన క్రమంలో మరింత విస్తృతంగా ముందుకు పోయే క్రమంలో వారి అపాయింట్మెంట్ కూడా మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు తీసుకున్నారు ఈ ఈ నెక్స్ట్ వారంలో వారు రమ్మని చెప్పిన క్రమంలో వెళ్ళి ఈ తుది నమూనాలను ఈరోజు క్షేత్రస్థాయిలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు వీటీడీ చైర్మన్ హోదాలో ముఖ్యమంత్రి హోదాలో వారు చెప్పిన సూచనలు సలహాలు అమలు చేసే క్రమంలో మనకు పూర్తి స్థాయిలో చూడడం జరిగింది ఈ టెండర్లు ప్రక్రియ పూర్తి కాబట్టి వచ్చే మాసం లేదంటే నెల పదిహేను రోజులు నలభై రోజుల పనులు ప్రారంభమయ్యే క్రమంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తుకుంటూ ఉండాలని చెప్పి భీమేశ్వరాలయంలో వచ్చేటువంటి భక్తులకు దర్శనానికి ఏర్పాటు చేసేటో భాగంగా భీమేశ్వర ఆలయాన్ని కూడా పరిశీలించడం జరిగింది ఈ ఏదైతే భీములోడ రాజస్వామి ఆలయం పునర్నిర్మాణం జరిపేటువంటి సమయంలో స్వామివారికి ఏకాంతంగా సేవలు యథావిధంగా కొనసాగుతాయి ఎక్కడ కూడా ఆగమ శాస్త్రం విరుద్ధంగా కానీ పూజా విధానాలు కూడా ఎలాంటి మార్పు లేకుండా ప్రతినిత్యం స్వామివారికి జరిపేటువంటి పూజలు ఏకాంతంగా జరపబడతాయని చెప్పిన మాట సందర్భంగా తెలియస్తూ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకు అందే విధంగా అంటే వచ్చేటువంటి భక్తులు వేలాది మంది నుంచి లక్షలాది మందిగా భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీర్వొందే క్రమంలో పడుతున్నటువంటి ఇబ్బందులు గమనించే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రత్యేకంగా ఒక కృత నిత్యంతో ఆలయకి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించాలని త్వరగతిన దర్శనం కలిపి పోయాలని శీఘ్రంగా స్వామివారి దర్శన భాగ్యం కల్పించాలని ఎందుకంటే కోరిన కోరికలు తీర్చుతండి కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడమకు చెల్లిస్తా మీకు అది ప్రీతి పాత్రమైనటువంటి అత్యంత విశ్వాసమైనటువంటి ఒక్క మొక్కు భారతదేశంలో ఏ దేవాళ్ళు ఈ దేవాలు ఉన్నటువంటి ఉన్న ఈ పెద్ద విశాలంగా చేయడం వచ్చే భక్తులకు మెరుగైనటువంటి రీతిలో సౌరతులు కల్పించాలని చెప్పని ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుని భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు ఈ మొదటి ఫేజ్లో రెండో ఫేజ్లో మూడో ఫేజ్లో కూడా తప్పనిసరి ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మీ అందరూ కూడా మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించినటువంటి ఆహ్వానబద్ధకు అందజేసిన రోజు పనులు ఏ విధంగా సాగుతున్నాయి తొందర తొందరగా గత లాగా మాటిచ్చి చేయని విధంగా ఉండకుండా మనం తప్పనిసరిగా ఇచ్చిన ప్రకారం ముందుకు వెళ్ళని చెప్పని వారు కూడా చెప్పడం అనుసరించే ఇక్కడ గౌరవ కలెక్టర్ గారు కూడా వెంట వెంట సంబంధిత అధికారులను పురాయించడం కానీ శైలజరామయ్య ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కమిషనర్ గారు శ్రీధర్ గారు ఈ విషయాలు చెప్పగానే సంబంధిత అధికారులకు వెంట వెంటనే మరి ఆదేశాలు ఇవ్వడం దానితోటి ఇప్పుడు టెండర్ల ప్రక్రియ క్రమంలో ఒక్కసారి మరొకసారి ఎలాంటిది ఇబ్బంది తలెత్తకుండా చూడాలని చెప్పని అందరి అభిప్రాయాలను పున ప్రముఖులకు సంబంధించిన అభిప్రాయాల ఈరోజు తీసుకున్నాము హనువంశక అర్చకులకు సంబంధించిన వారి విధాన కూడా తీసుకున్నాము అందరి ఆలోచన తీసుకుని దానికి అనుగుణంగా ముందుకు పోతున్నామని చెప్పి మాట సందర్భంగా తెలియేస్తూ మరి వచ్చేటప్పుడు భక్తులకు ఈ ప్రారంభమైన వచ్చి భీమేశ్వరాలలో దర్శన భాగ్యం ఉంటుందని మాట తెలియజేస్తూ ఏకాంతంగా రాజరాజస్వామి పూజ కైంకర్యాలు ఏదే విధంగా సాగుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం